నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎప్పటి నుంచో కక్ష ఉన్న ఈ శత్రువులు ప్రేరేపించడంతో గొడవలు జరుగుతాయి. కానీ గొడవలు దేనికి పరిష్కారం కాదు. ఇది బాగా గుర్తుంచుకుని గొడవలకు ఎవరైనా ప్రేరేపించినా మీరు గొడవకు వెళ్ళకండి. కూర్చొని మాట్లాడుకుని మీ సమస్యను పరిష్కరించుకోండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. అవసరమైన ఖర్చులను నియంత్రించకపోతే ఆర్థికంగా ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు చెయ్యకుండా మీరు సంపాదించే దానిలో కొంత పొదుపు చెయ్యడం వల్ల రాబోయే రోజుల్లో మీరు చాలా సంతోషంగా ఆనందంగా జీవిస్తారు. ఆరోగ్యం మధ్యస్థంగా ఉంటుంది. మీ భాగస్వామి ప్రవర్తన మీకు నచ్చలేనప్పుడు కోపాన్ని ప్రదర్శించకుండా హాస్యంతో, యుక్తితో, తెలివితేటలతో అక్కడున్న ఆ సమస్యని పరిష్కరించుకోవడం మంచిది. దానివల్ల మీ మధ్య ఉన్న భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ ఇంకా పెరుగుతుంది. వ్యాపారంలో మంచి ప్రయోజనాలను పొందుతారు. వ్యాపారంలో, కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉంటే విష్ణు సహస్రనామావళి పారాయణం చేయడం వల్ల, లక్ష్మీదేవి సమేత విష్ణుమూర్తికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి మనస్ఫూర్తిగా పూజించడం వల్ల మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. విలాసవంతమైన జీవితాన్ని గడపాలని, సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదించాలని కోరుకుంటారు. విద్యార్థులు చదువులలో మంచి విజయాలను సాధించడానికి విఘ్నేశ్వర స్వామిని పూజించండి. మీకున్నటువంటి విఘ్నాలన్నీ తొలగి మంచి ఫలితాలను పొందుతారు. వస్తు వాహన వస్త్రాభరణాలను కొనుగోలు చేయడానికి ధనాన్ని ఖర్చు పెడతారు. ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించాలన్నా, అప్పుల బాధలు తీరాలన్నా, సంతాన శుభవార్తలు అందుకోవాలన్నా, పోటీ పరీక్షలలో విజయం సాధించాలన్నా విఘ్నేశ్వర స్వామికి బెల్లాన్ని నివేదనగా సమర్పించి గరికతో పూజించడం వల్ల, వెంకట వినాశన గణపతి స్తోత్రం పారాయణం చేయడం వల్ల మీకు ఎటువంటి హాని జరగకుండా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా పూజించి వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్చన చేయించుకుని వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల సమర్పించి ప్రతిరోజు ఉదయాన్నే వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వినడం వల్ల అన్నిటిలోనూ శుభ ఫలితాలు కలగడమే కాకుండా మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.